అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. రాగల ఇరవై నాలుగు గంటల్లో Praveen pagadala anna గారి పోస్ట్‌మార్టం రిపోర్ట్ రావడం జరుగుతుంది. ఇప్పుడు ఆ రిపోర్ట్ ఎలా వస్తుందో ఏంటో తెలియదు. రిపోర్ట్ ఎలా వచ్చినా తీసుకోవడానికి తగిన మనస్సు కలిగి ఉండండి అందరూ. అయితే రిపోర్టు ఒకవేళ తాగే వచ్చాడు అనుకుంటే మనం చేసేదేం లేదు. ఒకవేళ తాగకుండా అతన్ని హత్య చేశారంటే మాత్రం దాని మీద అందరూ న్యాయం కోసం పోరాడదాం. చంపిన వ్యక్తులు ఎవరు, వారి మీద తగిన చర్యలు తీసుకుందాం. కానీ వారిని ఉరిదీయాలని కానీ వారిని చంపేయాలని కానీ ఎటువంటి ప్రచారాలు చేయకండి. ఎందుకంటే గ్రహాం స్టెయిన్స్ చనిపోయినప్పుడు గ్లాడిస్ స్టెయిన్స్ గారు అన్న మాటలు, నా భర్తను చంపిన వారిని క్రీస్తు ప్రేమను పొందుకున్న నేను ఆ ప్రేమతో క్షమిస్తున్నానన్నది. అలానే ప్రవీణ్ పగడాల అన్నగారి భార్య పగడాల జెస్సీ సిస్టర్ గారు కూడా నా భర్తను చంపిన వారిని క్షమిస్తున్నాననే ఆ రోజు చెప్పారు. అది అందరూ దృష్టిలో ఉంచుకోండి. వారిని క్రీస్తు మనస్సు కలిగిన వారముగా క్షమిద్దాం. వారి రక్షణ పొందుకోవాలని మనం అందరం ప్రార్థిద్దాం. శత్రువుని ప్రేమించమని చెప్పిన క్రీస్తు మాటలను నిదర్శనగా తీసుకుందాం. పోస్ట్‌మార్టం రిపోర్ట్ రాబోతుంది కాబట్టి అందరూ ప్రార్థించండి. తగిన సమయంలో న్యాయంగా విచారణ జరిగి పోస్ట్‌మార్టం రిపోర్ట్ వస్తుంది. ఆ దేవాది దేవుడే న్యాయంగా విచారణ జరిగిస్తాడని మనందరం ప్రార్థిద్దాం. ఆ రిపోర్ట్ ఎలా వచ్చినా తీసుకోవడానికి తగిన మనస్సు కలిగి ఉండండి. అందరికీ ప్రైజ్ లార్డ్.